ప్రియమైన మిత్రులారా, వాస్తవంగా మనం ఇంతకుముందు ఎన్నో రకాల వీడియోలు చేస్తూ అందరినీ చైతన్యం కలిగించడమే కాకుండా విద్యుత్తు పరంగా ఎన్నో రకాల సమస్యను అధిగమించడానికి రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి మన రైతు సహోదరులందరికీ ఉపయోగపడ్డాము. ఎస్, ఇంతవరకు బాగానే ఉంది. కాకపోతే ఈరోజు ఈ వీడియో యొక్క ముఖ్య ఉద్దేశం తెలంగాణలో ఉన్నటువంటి పాత సీఎండీలు అంటే విద్యుత్ శాఖలో దుర్మార్గపు యుగం టీఆర్ఎస్ పాలించిన కాలంలో ఎంత అధ్వానంగా అంటే అంత అధ్వానంగా చీకటి రాజ్యం వేలినది అనే విధంగా చేశారు. ఎందుకు ఇప్పుడు ఇక్కడ చూడండి, రఘుమారెడ్డి అనే ఒక కక్కుర్తి మనిషి కాసులకు కక్కుర్తి పడి ఒక పిచ్చి కుక్క రక్తం తాగినప్పుడు రక్తం మరిగి రుచి మరిగిన పిచ్చి కుక్క ఎలా వ్యవహరిస్తుందో పైసల గురించి అట్లా కక్కుర్తి పడ్డాడు. ఉదాహరణకు రఘుమారెడ్డి ఒకే ఒక విషయం మీకు చెప్తానండి. ఆంధ్రప్రదేశ్లో కవర్ కండక్టర్ ఎక్కడ కొన్నారు, ఎవరు కొన్నారు, ఏది కొన్నారు, CMD ఎలా కొన్నారో అదే విధంగా తెలంగాణలో రఘుమారెడ్డి కొన్నాడు. ఎస్, ఇది బాగానే ఉంది. కానీ అక్కడ అధికారులు ఆ CMD తప్పు CMD మీద నేరం మోపి రుజువు చేశారు, జైలు పాలు చేయడానికి సిద్ధమయ్యారు, అప్పుడు రిజైన్ చేశారు CMD. కానీ తెలంగాణలో ఏమైంది మరి? తెలంగాణలో పోలీసులు వేస్టా, తెలివి లేని వాళ్ళ? కాబట్టి ఈ యొక్క కవర్ కండక్టర్ కాదు, అడుగడుగున ఎక్కడ ఏమి చేయాలనో అది చేసి, ఏమి చేయకూడదు అది కూడా చేసిన దుర్మార్గుడు CMD రఘుమారెడ్డి. గోపాలరావు అయితే ఇంకా కీచకమైన నీచమైన ఆయన వ్యవహారాలు కూడా మీకు చూపిస్తాను. వీళ్ళ ద్వారా పని చేపించినటువంటి ప్రభాకర్ రావు అయితే ఎంత నీచ సంస్కృతి కలిగిన వ్యక్తి అంటే నిజంగా ఆయన పాపం ఇంజనీర్ కాకపోయినా, అంటే అసలు కేసీఆర్ ఒక తప్పు చేసిండండి. ఆయన ఎవరైనా సరే కనకంబు సింహాసనముపై ఎవరైనా శునకాన్ని కూర్చోబెడతారండి? సింహాసనం మీద సింహాసనం లాంటి వాళ్ళే కూర్చోవాలి. లేదా ఎవరైనా చిన్న జాబ్ చేస్తే వాళ్ళు కనీసం మూడు సంవత్సరాలకి నాలుగు సంవత్సరాలకి వాళ్ళు ట్రాన్స్ఫర్ కావాలి. కానీ ఒక్కొక్కరు ఐదు సంవత్సరాలు, ఆరు సంవత్సరాలు, ఏడు సంవత్సరాలు, ఎనిమిది సంవత్సరాలు వీళ్ళ రెండు టెన్యూర్ అయిపోయే వరకు సీఎండిగా కొనసాగించడం వల్ల వీళ్ళ అరాచకాలకు అడ్డు అదుపు లేకుండా ఇటు ఆర్టిజన్ సహోదరుల దగ్గర నుంచి ఇంజనీర్లు కానీ అకౌంట్ వాళ్ళందరినీ చాలా రకాలుగా వేడిపించారు. వీళ్ళు ఎటువంటి వాళ్ళంటే మన పాములు ఉంటాయండి, పాములు మీరు సర్పాల గురించి వినే ఉంటారు. సర్పాలు సర్పాలు వాళ్ళ పిల్లల్ని అవే కన్న తర్వాత, అంటే పిల్లలు ఏర్పడిన తర్వాత సర్పాలే వాటి పిల్లలు తింటాయట. అంటే అటువంటి వారికంటే చాలా ఇక ఎట్లా చెప్పాలో అర్థం కావట్లేదు. అటువంటి కక్కుర్తితో బతికిన, అటువంటి దుర్మార్గంగా బతికినటువంటి ఈ రఘుమారెడ్డి విషయంలో ఇంతవరకు ED కానీ లేదా ఏసిబి కానీ కాగ్ కానీ కాగ్తో పాటు సీబీఐ కానీ ఎందుకు యాక్షన్ తీసుకోవట్లేదు? అంటే రఘుమారెడ్డి దొంగతనాలు బయట పడట్లేదా, దొరకట్లేదా? అలా అంటే అన్నీ ఉన్నాయి, పక్కా ఉన్నాయి. ఒకే ఒక అమెరికన్ కన్సులేట్ అని ఇన్నిసార్లు ఎందుకు చెప్తున్నానంటే ఏపీటీఎస్ వాళ్ళని కూడా వాళ్ళ తప్పుదోవ పట్టించి దీంట్లో తప్పు జరగలేదని రఘుమారెడ్డి దొంగ చాటుగా రాపిచ్చారు. ఎస్, ఏపీ ఏపీటీసీ పక్కన పడేయండి. ఇప్పటికీ కూడా ఏసీబీ వాళ్ళు ముందుకు వస్తే రఘుమారెడ్డి ఇమ్మీడియట్ గా ఇదే రోజు అమ్మటే జైలు పాలవుతాడు. ఏసీబీ వాళ్ళు అమ్మటే అతన్ని అరెస్ట్ చేస్తారు. ఎందుకు చేస్తారు? అమెరికా కన్సులేటర్కి సంబంధించిన ఒక కార్యాలయానికి విద్యుత్తు ఇవ్వడానికి దాంట్లో జరిగిన కుంభకోణం ఎంత దారుణం అండి. సిఫి ఎస్ఐఎఫ్ఐ సిపికి సంబంధించిన ట్రంచ్లోనే వీళ్ళు కేబుల్ వేశారు. పైగా ఇరవై ఆరు కిలోమీటర్లకు పద్నాలుగు కోట్ల ఎనభై లక్షలు, మరి ఇరవై నాలుగు కిలోమీటర్లు కూడా అంతే ఎట్లా అయిందండి? అందుకాబట్టి ఇవన్నీ కుంభకోణాల వరుస పరంపర బయటికి రావాలి, వెలికి తీయాలంటే రఘుమారెడ్డితో పాటు కందుకూరు డి గారు, రాజారాం రెడ్డి గారు, ఆయన మీద అయితే ఇమీడియట్ గా మనిషి మనిషి పుట్టుక పుట్టిన వాడు ఏ అడ్డగా సారీ మనిషి మనసై పుట్టినవాడు ఎవడైనా సరే దిమాగ్తో ఆలోచించినట్టయితే రఘుమారెడ్డికి సిగ్గు సరం లజ్జ లేదు, దుర్మార్గుడు. రాజారాం రెడ్డి ఏం చేసిండండి?
గాంధీ హాస్పిటల్లో ముగ్గురు చనిపోయారు.
ఆయన చనిపోయారు కరెంట్ లేక. అటువంటి క్యాండిడేట్ తర్వాత పారిపోయిన వ్యక్తిని అమ్మటే ఆయనకి పిలిపించి శంషాబాద్ దగ్గర కొత్త డివిజన్ ఏర్పాటు చేసి ఆ రాజారామరెడ్డిని కూర్చోబెట్టాడు. అదే రాజారామరెడ్డిని మళ్ళీ కందుకూరు. వాస్తవంగా యాక్షన్ తీసుకోవాలి, అరెస్ట్ చేయాలి, క్రిమినల్ కేసు పెట్టాలి. కానీ నా అనుకున్న వాళ్ళకేమో ఒక తీరుగా, మిగతా వాళ్ళకి ఒక తీరుగా వేధించిన దుర్మార్గపు రఘుమారెడ్డిపై నేనైతే ఇంతకుముందు కంప్లైంట్ చేసిన మాట వాస్తవమే. నన్ను ఎన్ఫోర్స్మెంట్ డిపార్ట్మెంట్ వాళ్ళు పిలిపించారు. కానీ మన ఒక సూపరింటెండెంట్ ఇంజనీర్ వచ్చి నన్ను వేడుకోవడం వల్ల అప్పుడు కొద్దిగా డ్రాప్ అయినా ఇప్పుడు స్టార్ట్ అవుతున్నా. అలాగనే కాగ వాళ్ళు కూడా నన్ను పిలిపించారు, మనం అప్పుడు కూడా కంప్లైంట్ చేశాము. ఇప్పుడు రాజారాం రెడ్డి కానీ, రాజారాం రెడ్డితో పాటు రఘుమారెడ్డి వీళ్ళ వీళ్ళ సర్కిల్, మళ్ళీ గోపాలరావు అంటే tsspdcl CMD మరియు ప్రభాకర్ రావుకు సంబంధించిన నిర్దిష్టమైన సమాచారం ఇచ్చే వాళ్ళకి నమస్కరిస్తా, దండం పెడతాను. ఆయన మీరు ఇచ్చేది నిర్దిష్టమైన వాళ్ళ ఆస్తుపాస్తులు వీడియోలు కూడా ఇప్పుడు మన ఉదాహరణకు పేర్లు వద్దులే కానీ వాళ్ళకి సంబంధించిన ఆస్తులు కానీ, బంగ్లాలు కానీ, వాళ్ళ ఫామ్ హౌజులు కానీ, ఏదైనా కానీ వాళ్ళ ఫామ్ హౌస్తో పాటు వాళ్ళు ఎక్కడెక్కడ ఎస్టేట్ కొన్నారు, ఎక్కడ ల్యాండ్ ఉన్నాయో ఇంకా దయచేసి మనకి ఇచ్చినట్టయితే సంబంధిత ఏజెన్సీలకు ఇవ్వడానికి ఉపయోగపడుతుంది. వాళ్ళు కూడా అడుగుతున్నారు. దయచేసి ఈ యొక్క సహకారం ఇస్తారని, సహకరిస్తారని ఆశిస్తున్న మీ POWER KOTESWARA RAO. కాబట్టి రాబోయే రోజుల్లో అందరికీ న్యాయం జరగాలి, అందులో మనం ఉండాలి. ముఖ్యంగా ఆర్టిజన్ సహోదరుల దగ్గర నుంచి ప్రతి ఒక్క ఉద్యోగికి న్యాయం జరిగే విధంగా కొత్త ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని ఆశిస్తూ మనమందరం సంఘటితంగా ముందుకు నడుస్తామని ఆశిస్తున్నాం. మీ POWER KOTESWARA RAO.